Back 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 back. ఇవి
ఏదైనా 100ఏనా కాదా?
ఇది 120 మేడం.
అది 120యా?
చికెన్
అల్లం పేస్ట్ పెరుగు కలుపుకోండి నెక్స్ట్.
ఏంటి చికెన్ లోనా?
చికెన్ దానికి.
వెజ్ అయితే?
వెజ్ అయితే జస్ట్ పౌడర్ వాటర్ అంతే. ఇలా గట్టిగా కలపండి.
Hi friends, welcome to my channel DGS Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆర్కే బీచ్కి ఆపోజిట్లో ఉన్న dwakra bazarకి అయితే వెళ్ళామండి. అప్పుడు షూట్ చేసిన వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
మేమైతే చాలా లేట్గా వచ్చామండి. బీచ్కి ఎదురుగా ఉన్నప్పటికీ కూడా ఏంటో అని పెద్దగా పట్టించుకోలేదు. సో ఇంకా బీచ్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు అయితే వచ్చాము. అప్పటికే 10 అయిపోయింది. చాలా వరకు షాప్స్ అన్నీ కట్టేస్తున్నారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫస్ట్ రాగానే మనం అయితే ఇంక లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కడుంటే అక్కడికే వెళ్తాం కదా. సో ఇక్కడ హెయిర్ బ్యాండ్స్, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, రకరకాల మోడల్స్లో ప్లక్కర్స్ అలా అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇలాంటివన్నీ కూడా మనకి బయట బండ్ల మీద వేస్తూ ఉంటారు కదా, 5 రూపీస్కి, 10 రూపీస్కి అలాంటివి చాలా రకాలు అయితే ఉన్నాయండి. కానీ సైజుని బట్టి ఇక్కడ కాస్ట్ అయితే ఉంది. స్టార్టింగ్ 5 రూపీస్ కాడి నుంచి ఉన్నాయి చిన్న చిన్న ప్లక్కర్స్ అలాంటివన్నీ. ఇలా స్టోన్స్వి, పూసలవి, నెక్స్ట్ కొన్ని మోడల్గా ఉన్నవన్నీ కూడా 150, 100 అలా అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే, మోడల్ అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. సో ఇన్ని రకాల మోడళ్ళు ఉంటాయి అనిపించింది. సో చూసారు కదా, ఇలాంటివన్నీ కూడా మనం బయట ఎన్ని చూసినప్పటికీ కూడా ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు చూడాలి అనిపిస్తుంది కదా. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే మోడల్స్ చెప్పక్కర్లొద్దండి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఏవి చూసినా కూడా చాలా కాస్ట్ అయితే చెప్తున్నారండి. కాస్ట్ విషయానికి వస్తే ఇక్కడ మీద మనకి బయట షాపుల్లోని నెక్స్ట్ రోడ్ సైడ్న బండ్ల మీద వేస్తారు కదా, అలాంటి చోట అయితే మనకి ఇయర్ రింగ్స్ చాలా తక్కువ కాస్ట్కే వస్తాయండి. ఏది చూసినా కూడా 100, 150, 130, 18 అలా ఇంకా ఒక కాస్ట్ కాదండి. ఆఖరికి బయట 50 రూపీస్ కొనుక్కున్నా కూడా ఇక్కడ ఎక్కువ కాస్టే చెప్తున్నారు. అబ్బో, ఇవి చూసారా, కలర్ఫుల్గా కనిపిస్తున్న దువ్వాన్లండి. ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో, ఎన్ని రకాల దువ్వాన్లు ఉన్నాయో చూసారు కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. అలాగే ఇవి చూడండి, ఇలాంటివి పిల్లలు చూసారంటే ఇంక ఇక్కడే ఉంటారండి. ఇవన్నీ కూడా వాళ్ళకి పెన్నులు, పెన్సిళ్ళునండి. రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి పెన్నుల్లోని, పెన్సిల్లోని. ఇది చూడండి భలే ఉంది కదా, కీ మోడల్ పెన్ వచ్చేసి. ఈ పెన్నులు ఇవన్నీ కూడా పిల్లలు రాసుకోవడానికే కదండి, తర్వాత ఆడుకోవడానికి కూడా ఉపయోగపడేలా అయితే చేశారు. ఈ కొంగ పెన్ను చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ చూసినట్లయితే పెన్నుకి అద్దం అయితే వచ్చిందండి. అమ్మాయిలకైతే భలే ఉంటుంది కదా, అమ్మాయిలు అత్తమాటలు అద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా. సో అలాగే ఇక్కడ వచ్చేసి
అబ్బాయిలకి నచ్చే విధంగా రకరకాల మోడల్ కత్తులు, కటారాలు టైప్లో అయితే చాలా డిజైన్స్లో పెన్నులు ఉన్నాయండి. గన్ మోడల్స్లో పెన్నులు అయితే ఇంకా చెప్పేనక్కర్లొద్దండి. చాలా రకాల టైప్ ఆఫ్ గన్నులతో పెన్నులు అయితే తయారు చేశారు. సో చూడండి, ఇక్కడ అంబ్రెల్లా పెన్ను భలేగా ఉంది కదా. అంబ్రెల్లాలన్నీ కలర్ఫుల్గా, అలాగే గన్నుల్లో కూడా ఇన్ని రకాల గన్స్ ఉంటాయా అనే విధంగా పెన్నులు అయితే డిజైన్ చేశారండి. సో ఇది చూసారా, డైమండ్ టైప్ పెన్ను, పైన ఏదో ఒక డైమండ్ ఉన్నట్టుగా. ఇక్కడ ఉన్న పెన్నులన్నీ గమనించినట్లయితే అబ్బాయిలకి నచ్చే విధంగా అబ్బాయిలకి, అమ్మాయిలకి నచ్చే విధంగా అమ్మాయిలకి అయితే డిజైన్ చేసినట్టుందండి. సో చూసారు కదా, అమ్మాయిలకి అయితే అద్దాలు, నెక్స్ట్ అలాగే దువ్వాన్లు టైపు, ఇలా ఫిష్లని, అంబ్రెల్లా అని, ఫ్లవర్స్ టైప్ అని అలా డిజైన్ చేశారండి. ఇంకా అబ్బాయిలకైతే ఇంకా ఏకంగా రాకెట్స్, కత్తులు, కటారాలు చెప్పాను కదా. చూడండి, ఇవన్నీ చూడడానికి నిజంగా కత్తులు వాటిలాగే ఉన్నాయి కదా. ఇవి మనం చెప్తేనే కానీ పెన్ అని తెలియదండి. మా చిన్నతనంలో ఎప్పుడైనా కొనుక్కోవాలి పెన్ను అనుకుంటే ఇదొక్కటేనండి. ఇది ఇప్పుడు దీనికి 6 కలర్స్ అయితే వచ్చాయి, గ్రీను, రెడ్, బ్లూ అన్నట్టుగా. మా చిన్నతనంలో 4 కలర్స్ వచ్చాయండి, బ్లాక్, బ్లూ, రెడ్, ఎల్లో, ఈ 4 కలర్స్ వచ్చాయండి. అదే పెద్ద గొప్ప. ఆ పెన్ను కొనుక్కుంటే అమ్మో 4 కలర్స్ ఉన్న పెన్ను కొనుక్కున్నామని చెప్పుకునే వాళ్ళమండి. సో ఇప్పుడా అండి, అయ్య బాబోయ్, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అంటే పెన్నుల్లోనే చూడాలన్నట్టుగా మోడల్స్ దించేశారండి. చూడండి, ఈ పెన్ను చూసారా ఎంత బాగుందో. నిజంగా పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చామంటే ఇక్కడి నుంచి అస్సలు కదలరండి. అన్ని రకాల డిజైన్స్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇసునగర్ర పెన్ అంట. ఇవి కానీ నిజంగా స్కూల్కి తీసుకెళ్తే సార్లే ఆట వస్తువులు తెచ్చారా లేకపోతే ఇవి పెన్నులేనా అనేసి అక్కడ క్యాప్ ఓపెన్ చేసేదాకా కూడా తెలియదండి. ఎలేజర్లో కూడా చాలా రకాల ఎలేజర్స్, చాక్మర్స్ కూడా ఉన్నాయండి. సో ఇప్పుడు కట్ చేస్తే ఇక్కడ వచ్చేసి మసాలా సామాన్లు, డ్రై ఫ్రూట్స్, ఇంకా చాలా రకాల అప్పడాలు, గొట్టాలు, చిప్స్ ఇలాంటివన్నీ ప్యాక్ చేసి ఉన్నాయండి. అవి కూడా ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్, 50 రూపీస్ అలా చెప్తున్నారు. ఇవన్నీ కూడా పెండెంట్స్, నల్ల పూసలు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఉన్న కలర్స్ ఏవైనా నచ్చితే పూసల దండలు వెళ్ళి గుప్పు అయితే ఇస్తారంటండి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. ఇక్కడ చూసారు కదా సైడ్న. సో అలాగే ఇవన్నీ కూడా పింగాళి ఐటమ్స్ అండి. ఓ అమ్మో, ఇన్ని మోడల్స్ ఉన్నాయి ఇందులో అనిపించిందండి ఇవన్నీ చూసిన తర్వాత. ఇక్కడ చిన్న చిన్న కప్స్, చిన్న చిన్న జగ్గులు ఉన్నాయండి. అవి వచ్చేసి సెట్ 300 రూపీస్ అంట. ఇవి వచ్చేసి 120 ఎంతో చెప్పారండి కప్పుల సెట్ వచ్చేసి. మళ్ళీ మనం కింద ట్రే విడిగా తీసుకోవాలంట, అది 60 ఎంతో చెప్పారు. అలా 200 ఎంతో చెప్పారండి. ఈ కప్పులు వచ్చేసి చాలా బుల్లి కప్పులండి. వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో కానీ అక్కడైతే ఇంకా చిన్న చిన్న స్మాల్ కప్పులు. మా చిన్నతనంలో ప్లాస్టిక్ కప్పులు కొనుక్కుని ఆడుకునే వాళ్ళమండి తీర్థాల్లో అలా వెళ్ళినప్పుడు. కానీ ఇక్కడ కప్పులు వచ్చేసి చాలా బాగున్నాయండి. కానీ కింద పడిందా అంతే పింగాలి కదా. ఇవన్నీ కూడా కప్పు వచ్చేసి 30 రూపీస్, 40, 60 అలా ఉన్నాయండి.
ఇంకా సైజుని బట్టి కప్పు కాస్ట్ అన్నది అయితే ఉన్నది. అమ్మో, కప్స్లో కూడా ఇన్ని రకాలు ఉన్నాయా అనిపించిందండి. యాక్చువల్లీ నేనైతే వీడియో అసలు షూట్ చేద్దాం అనుకోలేదండి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని చూసాక వీడియో షూట్ చేయకుండా ఎలా ఉంటానండి. సో ఇక్కడ కొనడానికైతే కూడా రాలేదండి, నార్మల్గా చూసి వెళ్ళిపోదాం కదా అన్నట్టుగా అయితే వచ్చాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని రకాల మోడల్స్ చూసాక వీడియో అయితే షూట్ చేయాలనిపించిందండి. సో అంతేకాదండి, కొనకపోయినా కూడా లేడీస్కి ఇంట్లో ఎన్ని రకాల ఐటమ్స్ ఏవైనా ఉన్నప్పటికీ కూడా ఏదో చూసేయాలని ఆతృత అయితే ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి. సో ఇంకా టైం వచ్చేసి 11 అలా అయిపోతున్నా కూడా నేనైతే ఆ టైంలో చాలా వరకు క్లోజ్ చేసేసారండి. అయినా కూడా ఉన్నంతలో వీడియో షూట్ చేశాను, ఉన్నంతలో చూసి ఆనందించానండి ఇవన్నీ కూడాని. ఇవన్నీ కూడా బుజ్జి బుజ్జి జాడీలండి, చూస్తుంటే ముద్దొచ్చేసాయి, అంత బాగున్నాయి. ఇంతకు ముందు మా అమ్మ అయితే
ఈ జాడీల్లోనేనండి ఉప్పు, కారం, పసుపు, చింతపండు, నిలవకి పచ్చళ్ళు ఇలాంటివన్నీ కూడా ఇలాంటి పింగాళి జాడీల్లోనే వేసుకునే వాళ్ళమండి. తర్వాత తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసి ప్లాస్టిక్లోకి దిగాం. కానీ మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రెండింగ్లోకి వస్తున్నాయండి. అందరూ కూడా వీటినే యూజ్ చేస్తున్నారు. చూడండి, ఇవి అలంకరణకు కూడా చాలా బాగుండే విధంగా అయితే డిజైన్స్ చేశారు. ఎంత బాగున్నాయంటే ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. ఇవన్నీ కూడా ఫ్లవర్ వేజ్లండి. మనం ఇందులో ప్లాస్టిక్ పువ్వులు కానీ ఏవైనా మోడల్ మోడల్స్ లీవ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఇలాంటివి ప్లాస్టిక్లో అమ్ముతారు కదా, అలాంటివన్నీ వేసుకునే విధంగా కూజాలు అయితే తయారు చేశారండి. వీటిల్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. అంతేకాదండి, ఇక్కడ చూడండి ఏదో ఒక బాస్కెట్ టైప్ అయితే తయారు చేశారు. ఇవన్నీ కూడా ఫ్లవర్ వేజుల కింద అయితే యూజ్ చేసుకోవచ్చంట. వాటర్ జగ్గులు కూడా చేశారండి. వీటిల్లో కప్సే తెలుసు కదా, ఎక్కువగా కప్స్ని మించిపోయి చేసేసారండి ప్రతిదీ కూడాని. ఇక్కడ చూడండి అంబ్రిల్లా మోడల్స్ అయితే ఎంత బాగా చేశారు. ఈ ప్లేట్లు చూడండి ఎన్ని రకాల మోడల్స్లో అయితే ప్లేట్లు ఉన్నాయో. ఇవి చూసారు కదా, టేబుల్ మీద కారపొడి, కందిపొడి లేక పచ్చళ్ళు ఇలాంటివి వేసుకు పెట్టుకోవడానికి, ఇక్కడ టిష్యూస్ వేసుకోవడానికి, ఇలా డెకరేషన్ ఐటమ్స్ కింద కూడా వాడుకోవడానికి అయితే చాలా రకాలైతే ఉన్నాయండి.
ఇక్కడ ఇలా చిన్న చిన్న కప్పలు, అలాగే గంటలు, తాబేళ్ళు, దీపారాధన కుందులు, తులసి కోటలు, ఏదో గుడ్డు టైప్లో ఒకటి ఆర్చ్ టైప్లో ఉన్నట్టుగా ఇవన్నీ కూడా ఉన్నాయి.
Back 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 back. ఇవి గంటలు కుండీలు కాక ఇవన్నీ.
ఇక్కడ చూసారు బుల్లి బుల్లి డిబ్బీలండి, ఏనుగుల మోడల్స్, అలాగే హౌస్ మోడల్స్ అండి. వీటిల్లో మనీ వేసుకు సేవ్ చేసుకోవడానికంటా కూడా డెకరేషన్ కింద ఎక్కువ యూజ్ చేస్తారు. సో ఈ కప్పులు చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ చూసారా హ్యాండ్ వాష్ చేసుకునే బాటిల్స్లో ఎన్ని మోడల్స్ అయితే చేశారోనండి. ఈ పక్కన ఎల్లో, రెడ్, గ్రీన్, బ్లూ ఇవన్నీ కలర్ఫుల్గా ఉండి బుల్లి బుల్లి జాడీలు అయితే బాగున్నాయి కదండి. అసలు జాడీలు ఇప్పుడు భలే వాడుతున్నారండి.
మా చిన్నప్పుడైతే అబ్బా ఎందుకు ఆ జాడీలు తీయడానికి చేయి జారిపోతే పగిలిపోతూ ఉండేవండి. సో అలాంటివి ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే అందులో నిలవ ఐటమ్స్ ఏ వేసుకున్నా కూడా అసలు పాడవేవి కాదండి. కారం కలర్ చేంజ్ అయ్యేది కాదు. పచ్చళ్ళు వచ్చేసి సంవత్సరం పొడికి కూడా కలర్ చేంజ్ అయ్యేది కాదండి. బద్ద కూడా గట్టిగా ఉండేది. ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. ఇక్కడ కప్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి 30 రూపీస్ అంటండి కప్ వచ్చేసి. 40 రూపీస్ అలా కూడా ఉన్నాయి. బాగున్నాయండి మోడల్ పెట్టి. ఇవి చూసారు కదా బ్యాంగిల్స్ అండి. ఇవి గాజు గాజులే కానీ కొంచెం దలసరిగా లావుగా ఉన్నాయి, మందంగా ఉన్న గాజులండి. సింగిల్ బ్యాంగిల్స్ వేసుకుంటారు కదా అవి. కలర్స్ చూడండి ఎన్ని కలర్స్, మల్టీ కలర్స్లా అన్నీ కూడా డబుల్ షేడ్లో అయితే వచ్చాయి. చూడండి ఎల్లో బ్లాక్ కాంబినేషన్లో, వైట్ బ్లాక్ రెడ్ గ్రీన్ అలా ఇంకొకటి కాదు మల్టీ కలర్స్లో అయితే వచ్చాయి. అలాగే ఇక్కడ చాలా మందికి తెలిసిందేనండి, ఇవి పిల్లలు ఆడుకునేవి. చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, వాటిని వాటర్లో వేస్తే అవి డబుల్ అవుతాయి కదా. అవైతే ఇలా గాజు బాటిల్లో పెట్టి అయితే అమ్ముతున్నారు. సో అమ్ముతలేదండి, మనకు చూపించడం కోసం వాళ్ళు గాజు బాటిల్లో అయితే వేశారు. ఆ ప్యాకెట్ అయితే 30 రూపీస్ అంట.
అవైతే ప్యాకెట్స్ అమ్ముతున్నారండి. ఆ గాజు బాటిల్ ఏంటంటే మనకు తెలియటం కోసం అంట.
సో ఈ రింగ్స్ కూడా గాజువేనండి, భలేగా ఉన్నాయి. కానీ గాజు కదా, అన్నీ కూడా దిద్దుల టైప్ మోడల్స్లో ఉన్నాయండి. జత వచ్చేసి 10 రూపీస్ ఎంతో చెప్పారు. ఇవి చూడండి, రెండు పిట్టలు భలే ఉన్నాయి కదా. ఇవైతే నేను ఆల్రెడీ తీసుకున్నాను, కానీ ఇక్కడ కలర్ఫుల్గా ఉన్నాయి. నేనైతే వైట్ తీసుకున్నాను. సో ఇక్కడ చూసారా ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ కూడా మసాలా సామాన్లు. నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ తిన్న తర్వాత చాలామంది అరుగుదలకు రావాలి అంటే సోప్ అని, లేకుంటే ఇలా బల్లిగుడ్లు, నెక్స్ట్ వికారంగా వచ్చినప్పుడు మనం ఉసిరి ముక్కలు ఇలాంటివి తింటూ ఉంటాం కదా, ఆ టైప్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ఇంకొకటి కాదు. నెక్స్ట్ పాన్ మసాలా అని కూడా అంటారండి వాటిని. అంటే కిల్లీలు కట్టేవాళ్ళు అందులో కొన్ని కొన్ని వాడుతూ ఉంటారు కదా. సో కొన్ని తిన్నా కిల్లీల్లో వేసినవే చాలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మూరి మిర్చి, పిడత కందిపప్పు, మిక్స్డ్ మసాలా అనేసి చాలా రకాల పేర్లు అయితే చెప్పారండి. ఇక్కడ చుట్టూతా పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా వేస్తున్నారు, అన్నీ కూడా మిక్స్ చేసి అయితే ఇస్తున్నారండి. మూరి మిక్చర్ టైపే కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. కాస్ట్ కూడా అలాగే ఉంది, 60 రూపీస్ 70 తీసుకున్నారండి. అమ్మో అనిపించింది, కానీ మరి టేస్ట్ అయితే అమోఘం అండి. ఈ లోపలన్నీ కూడా ఫుడ్కి సంబంధించినవి చాలా ఉన్నాయని చెప్పాను కదా, వాటిల్లో చెప్పాలంటే ఇవే ఎక్కువ ఉన్నాయండి. కానీ అన్నీ క్లోజ్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. టైం చాలా అయిపోయింది కదండి, షాపులన్నీ కట్టేస్తున్నారు. అయ్యో ఫస్టే రావాల్సిందే అనుకున్నామండి. ఇక్కడైతే బెడ్షీట్స్ ఉన్నాయండి, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా వైట్ ఎక్కువ ఉన్నాయండి. దివాన్ సెట్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, పిల్లో కవర్స్ కానీ, సో అలాగే సోఫాస్ మీద కవర్స్, ఇలాంటివన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. వీళ్ళందరూ ఎక్కడి నుంచో తెచ్చి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్లో అయితే పెట్టారండి. సో ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఇప్పుడు ఉందో లేదో కూడా తెలియదండి. మేము అప్పుడు వెళ్ళినప్పుడు అయితే ఉన్నది, అప్పుడు వీడియో అయితే షూట్ చేశానండి.
సో ఇంక చూసారు కదా, ఇవన్నీ కూడా ఫుడ్కి సంబంధించినవి అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. అలాగే లోపలికి కొన్ని పిల్లలు ఆడుకునేవి కూడా ఏవో ఉన్నాయండి. నేనైతే ఇంక అప్పటికే షాప్స్ అన్ని కట్టేస్తున్నారు కదా, లోపలికైతే వెళ్ళలేదు, బయటికి కనిపిస్తున్నాయి.
ఈ
వీడియో షూట్ చేయడానికి వెళ్దాం అనుకున్నాను, అప్పటికే లేట్ అయిపోతుంది కదా. ఇంక ఈలోగా మనకి ఇక్కడ డ్రెస్సులు కనిపించిపోతే ఇంక అవన్నీ ఏం వీడియో షూట్ చేస్తాము. ఇక్కడ చూసినట్లయితే ఎన్ని రకాల సిల్క్ క్లాత్లో టాప్లు అయితే ఉన్నాయండి. అలాగే చిన్నపిల్లలకి కాటన్ జుబ్బాలు, రబ్బర్ క్లాత్లు, బనీళ్ళు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలవి అయితే 100, 150, 200, 300 అలా అయితే ఉన్నాయండి. ఇంకా పెద్దవాళ్ళ టాపుల విషయానికి వస్తే స్టార్టింగ్ 300 నుంచి 1000, 2000 వరకు కూడా చెప్పారు. అంటే క్లాత్ని బట్టేమో అనుకున్నానండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్పారు. బేరాలు కూడా ఉన్నాయమ్మా అడుగు అనేసి అన్నారు, కానీ మనకేమో తీసుకునే ఆలోచన ఏం లేదు కదా, నార్మల్గా చూడడానికే కదా వచ్చాము. సో అలా చూసుకుంటూ వీడియో అయితే షూట్ చేసుకుంటూ వచ్చేసానండి. ఇక్కడ లెగ్గిన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే లేడీస్ రాజ్యానికి సంబంధించిన ఐటమ్స్ అండి. సో లేడీస్ రాజ్యం ఏంటా అనుకుంటున్నారా? అదేనండి కిచెన్ అండి. ఇక మార్నింగ్ లేచామంటే ఈవినింగ్ దాకా వంట చేస్తూనే ఉంటాం కదా, రకరకాల ఆయుధాలన్నీ వాడుతూ. ఇంకా ఒక్కటి కాదండి, ఇక్కడ కూడా స్టార్టింగ్ 10 రూపీస్ కాడి నుంచి అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఆ మ్యాగ్నెట్ ఏదో ఉంది, ఎయిర్ మసాజ్ చేసుకోవచ్చంట. సో ఇది సింక్ క్లీన్ చేసుకోవడానికంటండి. ఇంకా చాలా ఉన్నాయండి, వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్ని ఏవో ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి. ఈయన ఆయిల్ ఏదో పకోడీల్లో అయితే వేస్తున్నారు. సో వీడియో షూట్ చేస్తుంటే ఈయన టేస్ట్ చేయండి అంటూ ఇస్తున్నారండి. నేనేమో వీడియో షూట్ చేస్తున్నాను కదా, మనం ఏం కొనం కదా అనేసి ఆ వద్దు వద్దు అంటే ఆయన పర్లేదమ్మా టేస్ట్ చేయి అన్నారండి.
ఏ వద్దొద్దు.
పీస్ తీసుకోండి మేడం, చాలా బాగుంటుంది.
ఏంటివి మషా? ఒరే ఎన్వి ఏమోరా కాదా?
ఓన్లీ వెజ్జే మేడం, నాన్ వెజ్ అసలు పెట్టండి.
వెజ్
ఇక్కడ కాలీఫ్లవర్ అది చూడండి మేడం, టేస్ట్ ఉంది చాలా బాగుంది.
బాగుంది. ఏంటి మసాలా?
ఇవి మీరే 65 తయారు చేసుకోవచ్చు మేడం. కారం, సాల్ట్ అన్నీ ఉంటాయి.
మా అబ్బాయి వచ్చి తీసుకున్నాడండి. ఒరే అది చికెన్ పకోడీ ఏమో అంటే వెజ్జేనమ్మా, నాన్ వెజ్ కాదు, కాలీఫ్లవర్ అనేసి అన్నారండి. నేను కూడా ఒకటి తీసుకు టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే అచ్చం రెస్టారెంట్లో పకోడీ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉందండి. అంటే మనం నార్మల్గా ఇంట్లో అప్పుడప్పుడు కాలీఫ్లవర్ పకోడీ వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు ఏంటి కార్న్ఫ్లవర్ వేసుకుంటాము. కానీ అలా వేసుకున్న దానికంటే కూడా వీళ్ళు ఇక్కడ కలిపిన ఈ మసాలాతో తిన్నట్టయితే సేమ్ మనకి రెస్టారెంట్లో చికెన్ 65 కట్ట ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ ఈ కాలీఫ్లవర్ కూడా అదే టేస్ట్ అయితే వచ్చిందండి. అది ఏ విధంగా వెయ్యాలి అని అడిగితే ఆయన ఒక ప్యాకెట్ కట్ చేసి ఇక్కడ మాకైతే వేసి చూపిస్తున్నారు. సో ఈలోగా ఇంకా చాలామంది అయితే వచ్చారు, అందరూ కూడా టేస్ట్ చేస్తారు.
లైట్గా వాటర్ యాడ్ చేస్తే చాలు, పేస్ట్ అయిపోతుంది. కారం, సాల్ట్ అన్నీ ఉంటాయి కదా, ఏం అవసరం లేదు. కూరగాయలు ఉంటాయి కదా, కాలీఫ్లవర్ అయినా, ఆలు అయినా, దొండకాయనా, బెండకాయనా, క్యాబేజ్ అయినా, ఇవన్నీ ఒక్క పట్టుకుని ఆయిల్ డీప్ ఫ్రై చేస్తే చాలు, స్నాక్స్ రెడీ అయిపోతుంది.
ఎంత ఇది ప్యాకెట్?
100 రూపాయలు మేడం. మొత్తం మీకు 4 kgs వస్తుంది. 1 ఇయర్లోపు ఎప్పుడైనా అడుగు తీసుకోపోయాము.
ఏదైనా 100ఏనా? కాదా?
ఇది 120 మేడం.
అది 120యా? చికెన్ది
కొద్దిగా అల్లం పేస్ట్ పెరుగు కలుపుకోండి నెక్స్ట్.
ఏంటి చికెన్లోనా?
చికెన్ దానికి ఫిష్ ఫ్రై.
వెజ్ అయితే?
వెజ్కి అయితే జస్ట్ పౌడర్ వాటర్ అంతే. ఇలా గట్టిగా కలపండి, వాటర్ తక్కువ కలుపుకొని తయారు చేసుకోండి, నీట్గా వస్తుంది.
నేను చికెన్ మసాలా ఒకటి, వెజ్ మసాలా ఒకటి తీసుకున్నానండి. చికెన్ వచ్చేసి 120 అంట, నార్మల్ది అయితే 100 రూపీస్ అన్నారు. ఇవి రెండు తీసుకున్నానండి 220 పెట్టి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వేసాను. అవి తీసుకుని డబ్బులు ఇచ్చిన తర్వాత చేంజ్ లేదనేసి ఇక్కడ హల్వా ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళి చేంజ్ తీసుకొస్తానని వెళ్ళాడండి అతను. వెళ్ళి మళ్ళీ ఇక్కడి నుంచి చిన్న హల్వా ముక్క అయితే తీసుకొచ్చి, హల్వా మా వాళ్ళదేనండి, టేస్ట్ చేయండి చాలా బాగుంటుంది అన్నారు. సో టేస్ట్ చేసాము, చాలా బాగుందండి హల్వా. ఇక్కడ హల్వా వచ్చేసి కిలో 400 300 చెప్పారండి. హాఫ్ కిలో అయితే తీసుకున్నాము. ఇంకా సోంపాపిడి ఇంకా ఏవో చాలా రకాలు ఉన్నాయి. ఇటు పక్క లోపలికంటే ఇంకా షాపులు ఉన్నాయండి, కట్టేస్తున్నారు. సారీసు, లంగాలు, లైనింగ్లు, ఫాల్స్లు ఇలాంటివన్నీ కూడా అమ్ముతున్నారండి. సో ఇక్కడ చూసారా, స్ట్రాబెర్రీస్ కూడా అమ్ముతున్నారు. ఇంకా చెప్పులు అయితే ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయోనండి. చిన్నపిల్లలు అయితే బుల్లి బుల్లి చెప్పులండి, రకరకాల మోడల్స్ ఉన్నాయి చూడండి. ఆ వెనక వైపు అంతా కూడా పెద్దవాళ్ళ చెప్పులండి, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ కూడా లేడీస్కి సంబంధించినవి ఉన్నాయండి. ఇంకా 2-3 షాప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా క్లోజ్ చేసేసారు. కొన్ని షాపుల వరకు ఫ్రంట్కు ఉంటాయి కదా, ఆ షాపుల వరకునే ఓపెనింగ్లో ఉన్నాయండి ఈ టైంలో కూడా. మిగతావన్నీ క్లోజ్ అండి. ఇక్కడ చూసారు కదా, గోడల మీద డిజైన్స్ వేసుకోవడానికి సీతాకోక చిలుకలు, స్టార్స్, ఇంకా రకరకాల అయితే ఉన్నాయండి. ఇంక ఇవన్నీ పిల్లలు ఆడుకునే బొమ్మలు, కిడ్స్ చిన్న చిన్న బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ తెలిసినవే కదా, కానీ అలా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశానండి. చూసారు కదండి, ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. వీడియోకి యూస్ వచ్చేసి 300, ఒక్కొక్కసారి 500, 700 అలా వస్తున్నప్పటికీ కూడా 50 కూడా లైక్స్ అయితే రావటం లేదండి. తెలిసిన వాళ్ళైనా ఒక 10 to 20 numbers ఉంటారు కదా, వాళ్ళైనా లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. కొంతమందికి తెలియదు కదా లైక్ ఎలా ఇవ్వాలో అని. ఇచ్చిన లైక్ మీదే మళ్ళీ సెకండ్ టైం క్లిక్ చేసినట్లయితే మీరు ఇచ్చిన లైక్ పోద్దండి. సో ఒక్కసారి క్లిక్ చేసినట్లయితే మీకు బ్లూటిక్ అయితే వస్తుందండి. సో ఆ విధంగా ఒక లైక్ ఇస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.